श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चिदग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता।
శరన్నవరాత్రులు దుర్గా దేవి నవరాత్రోత్సవాల్లో కానీ మన ఇంట్లో durgapujaలో కానీ శ్రీచక్రం పెట్టుకోవచ్చా గురువుగారు అని అడిగినప్పుడు, మరి ఆ యొక్క దేవి ఉపాసకులు అయితేనే శ్రీచక్రాన్ని పూజిస్తూ ఉండాలి. మరి చాలా శ్రీచక్రము శ్రీచక్రార్చన చేయడానికి చాలా నియమాలు ఉంటాయి కనుక మనం ఈ యొక్క పూజలో శ్రీచక్రార్చన మరి చేయడం అనేటువంటిది చాలా నియమనిష్టలు, ఇంకా కూడా నియమనిష్టలతో కూడినటువంటి పని. మరి అలాంటి శ్రీచక్రాన్ని పూజించేటప్పుడు దేవి ఉపాసకులై ఉండాలి. మనం ఆ శ్రీచక్రాన్ని మనం ఇంట్లో ప్రతిష్ఠించుకున్నట్లయితే మరి అమ్మవారి యొక్క అనుగ్రహము ఎంతో కలుగుతుంది కనుక, చాలా కలుగుతుంది కనుక మరి శ్రీచక్రార్చన ప్రతిరోజు మనం చేస్తూ ఉండాలి కనుక మరి శ్రీచక్రార్చనకు చాలా విశేషంగా చెప్పబడుతూ ఉన్నది. కనుక శ్రీచక్రము పూజించేటప్పుడు ఉపాసకులై ఉండాలి, నియమనిష్టలకు బద్ధులై ఉండాలి. మరి అలాంటి వారు మాత్రమే ఆ పూజలో శ్రీచక్రాన్ని పెట్టుకోవడం అనేటువంటి తప్పనిసరిగా చేయడం జరుగుతుంది. మరి దేవి ఉపాసకులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా శ్రీచక్రాన్ని పూజించి మరి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. మరి అదేవిధంగా ప్రతిరోజు కూడా ఆ యొక్క శ్రద్ధగా మరి నియమంగా భక్తి ప్రధానమైనటువంటి ఇందులో మరి భక్తి లేకపోతే అమ్మ అనుగ్రహం ఉండదు. కనుక తప్పనిసరిగా పూజా దంపతులు ఈ యొక్క దుర్గాదేవిని పూజిస్తున్నటువంటి వారు, నవరాత్రులు నిర్వర్తిస్తున్నటువంటి వారు తప్పకుండా భక్తి ప్రధానమైనటువంటి భక్తి శ్రద్ధల చేత, నియమ నిష్ఠల చేత మరి ఈ పూజా కార్యక్రమాన్ని మరి చేయడం అనేటువంటిది అవసరంగా కనబడుతూ ఉన్నది. మనం యథాశక్తిగా ఏది ఇచ్చినా కూడా అమ్మ తీసుకుంటుంది. కనుక అమ్మకు మరి యథాశక్తి నైవేద్యాలు కానీ, యథాశక్తి అలంకారములు కానీ, మనకు తోచినటువంటి మరి ఉపచారములు ఏవైనాను కూడా అమ్మ మరి తీసుకొని మనల్ని కాపాడుతూ ఉంటుంది ఎల్లవేళలా కూడా. కనుక ఇందులో ముఖ్యంగా భక్తి ప్రధానంగా చెప్పబడుతూ ఉంటుంది. మరి దుర్గాదేవికి చతుషష్టి ఉపచారాలతో పూజించాలి. అందులో కొన్నైనా మనం చేయగలిగినప్పుడు మనకు ఆ ఫలితం కూడా అమ్మ యొక్క, ఆ దేవి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము తప్పనిసరిగా పూజా కార్యక్రమం చేయడము, దీపారాధన చేయడము, నైవేద్యం సమర్పించడం. ఉదయం పెట్టినటువంటి నైవేద్యము తిరిగి అదే నైవేద్యాన్ని పెట్టకూడదు. సాయంత్రం విడిగా మళ్ళీ నైవేద్యాన్ని శుచిగా నియమంగా వండి పెట్టాలి. నైవేద్యం అమ్మవారి సమర్పిస్తూ ఉండాలి. మరి ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం, లలితా సహస్రనామ పారాయణం చేయడం, దుర్గా ద్వాదశ శతనామావళిని పఠించడం, అదేవిధంగా నీల సరస్వతీదేవి స్తోత్రాన్ని పారాయణం చేయడం, లేదంటే ఓం శ్రీమాత్రే నమః, ఓం దుమ్ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని స్మరించుకోవడం వలన మనకు అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా లభిస్తూ ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క పుణ్యపురుడు ఉన్నటువంటి వాళ్ళు, ఏదైనా రూపకంగా మైల వచ్చినటువంటి వాళ్ళు, లేదా ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క అమ్మవారిని పూజించరాదు. దుర్గాదేవి పూజకు కానీ నవరాత్రోత్సవాలు కానీ చేయడానికి వీలు లేదు. కనుక మరి ఈ నియమాలను మనం తప్పకుండా పాటించినట్లయితే ఆ యొక్క దుర్గాదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మరి ప్రతిరోజు కూడా వివిధ రకాల పుష్పాలతో పూజిస్తూ ఉండాలి. మరి ఉదయం పెట్టినటువంటి పుష్పాలు, అమ్మవారికి పెట్టినటువంటి పుష్పాలు సాయంత్రం తీయడానికి వీలు లేదు. తెల్లవారిన తర్వాత మరి మాలిన్యం అవుతుంది కనుక మరి తెల్లవారిన తర్వాత మళ్ళీ రెండవ రోజు మళ్ళీ ఆ పుష్పాలను, ఆ నైవేద్యాలను తీసి మనం పక్కన పెడుతూ ఉండాలి. పవిత్ర ప్రదేశంలో వేస్తూ ఉండాలి. మరి ఆ యొక్క పీఠం పెట్టుకున్నటువంటి వారు కానీ పూజా కార్యక్రమంలో మరి ఆ విగ్రహాన్ని కానీ అమ్మవారి పటాన్ని పెట్టుకున్నటువంటి వాళ్ళు మరి కదిలించకుండా తొమ్మిది రోజుల పాటు, మనం ఎన్ని రోజులైతే అనుకుంటామో మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ, మనం ఎన్ని రోజులైతే సంకల్పం చెప్పుకుంటామో అన్ని రోజులు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆ ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ కదిలించకుండా ఉండాలి. ఆ పీఠాన్ని కూడా కదిలించడానికి వీలు లేదు. అలా కదిలినప్పుడు మరి అది ఉద్వాసన అవుతుంది. కనుక కదలకుండానే మరి కేవలం అక్కడ ఉన్నటువంటి నైవేద్యాలు మా నైవేద్యాలు కానీ, పుష్పాలు కానీ, పత్రి కానీ, అక్కడ ఉన్నటువంటి నిర్మాల్యం మాత్రమే రోజు తీయాలి తప్ప మరి ఫోటోను, విగ్రహాన్ని మళ్ళీ తుడిచి బొట్టు పెట్టి మరి ఆ కలశాన్ని కూడా కదిలించి బొట్టు పెట్టడానికి వీలు లేదు. మనం ఏ రోజైతే మొదటి రోజు ఏదైతే ప్రారంభం చేశామో క మరి ఆ విధంగానే అక్కడే మరి పటాన్ని కదిలించకుండా, విగ్రహాన్ని కదిలించకుండా, అఖండం కదిలించకుండా, కలశం కదిలించకుండా ఉంచుకుంటూ మరి ఎలాంటి మరి ఇబ్బంది లేకుండా మనం పూజా కార్యక్రమాన్ని చేయడం అనేటువంటిది మరి చాలా మంచిది. ఇకపోతే మరి అమ్మవారి యొక్క ఫోటో మరి వ్యాఘ్రవాహనము అనేటువంటి దుర్గాదేవిని నిలుపుకోవాలా, మరి సింహవాహిని అనేటువంటి దుర్గాదేవిని నిలుపుకోవాలనే సందేహం వెలిబుచ్చినప్పుడు మరి దుర్గాదేవి అంటే వ్యాఘ్రవాహనం, పులివాహనం మీద ఉన్నటువంటి దుర్గాదేవి చాలా శ్రేష్టమైనటువంటిది. కానీ కొందరు మరి ఈ పులివాహనం మీద ఉన్నటువంటి దుర్గాదేవిని పెట్టుకోవడానికి కానీ, సింహవాహనమైన సింహవాహనంలో ఉన్నటువంటి దుర్గాదేవిని పూజలో పెట్టుకోవడానికి కానీ, ఆ పటం పెట్టుకోవడానికి కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే అలాంటి ఫోటోలు ఇంట్లో మరి పెట్టుకుంటే భయం అని కొందరు భయపడుతూ ఉంటారు. అలాంటి సందేహం ఏమీ లేదు. మరి durgapuja అంటేనే వ్యాఘ్రవాహనంలో ఉన్నటువంటి అమ్మవారు. మరి ఒకవేళ పులిపై ఉన్నటువంటి అమ్మవారు కాకున్నటువంటి ఫోటో కాకుండా సింహవాహనం మీద ఉన్నటువంటి వాహనం వాహనం మీద కూర్చున్నటువంటి అమ్మవారి ఫోటోను కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇవి రెండూ మీకు నచ్చనట్లయితే మరి లక్ష్మీదేవి ఫోటో కానీ, లేదంటే అష్టలక్ష్మి ఫోటో కానీ, లేదా సరస్వతీదేవి ఫోటో కానీ, లేదా కాత్యాయని లలితాదేవి ఫోటో కానీ పెట్టుకొని మీరు అమ్మవారి పూజా కార్యక్రమాన్ని, ఆ యొక్క ఇంట్లో జరిగేటువంటి నవరాత్రోత్సవ పూజా కార్యక్రమాన్ని మనం చేయడం మరి చాలా బాగుంటుంది. మరి ఎలాంటి సంకోచం లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా మరి అమ్మవారి యొక్క నామస్మరణ చేయడం వలన ఈ పైన చెప్పినటువంటి ఇప్పుడు చెప్పినటువంటి నియమాలన్నీ కూడా పాటిస్తూ మరి ఆచరించడం వలన మరి సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. మరి ఈ యొక్క నవరాత్రోత్సవాలు తొమ్మిది రోజు కూడా మరి ఇంటికి వచ్చినటువంటి ముత్తైదులకు కానీ ఆడపిల్లలకు కానీ తప్పనిసరిగా మరి తాంబూలం ఇస్తూ ఉండాలి. వట్టిగా పంపకూడదు. కనీసం బొట్టు పెట్టి తమలపాకు, వక్క, పండ్లు, ఏదైనా పండ్లు మన ఇంట్లో ఏ పండ్లు ఉంటే ఆ పండ్లు కూడా వారికి వాయనంగా ఇవ్వాలి. దీన్ని కుమారీ పూజ అంటారు. కనుక రోజు ఒక కుమారీ పూజ, అట్లా తొమ్మిది రోజులు తొమ్మిది మంది కుమారీలకు పూజించాలి. తర్వాత ముత్తైదులను పూజించాలి, బ్రాహ్మణుణ్ణి కూడా పూజిస్తూ ఉండాలి చివరి రోజున. కనుక కుమారి పూజ చాలా శ్రేష్టమైనటువంటిది. ప్రతిరోజు ఒక కుమారిని పూజిస్తూ ఉండాలి. కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టి, తర్వాత బొట్టు పెట్టి, అదేవిధంగా పండు తాంబూలం ఇవ్వటం, యథాశక్తిగా శక్తి ఉన్నటువంటి వాళ్ళు వస్త్రాలు ఇవ్వడం మరి చాలా మంచిది. అలా ప్రతిరోజు కూడా కుమారి పూజ చేస్తూ ఉండాలి. తొమ్మిది రోజులకు తొమ్మిది మంది కుమారులను పూజిస్తూ ఉండాలి. కనీసం ఆ యొక్క నవరాత్రులలో ప్రతిరోజు ఒక్కరికైనా కనీసం మన బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వడం అనేటువంటిది చాలా శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉన్నది. మరి చివరి రోజు మనం ఏదైతే ఉద్వాసన చేస్తూ ఉన్నామో ఆ ఉద్వాసన చేసినటువంటి చివరి రోజున మరి ముత్తైదులకు వాయనం ఇవ్వడం, వారి ఆశీస్సులు తీసుకోవడం, బ్రాహ్మణ సంతర్పణ చేయడం, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం చాలా శాస్త్ర సంబంధమైనటువంటిది. మరి అదే కాకుండా మరి విజయదశమి రోజున గురుగారు మరి కలశం ఉద్వాసన ఎప్పుడు చేయాలి, మరి ఉదయం చేస్తే బాగుంటుందా, లేదా ఆ యొక్క విజయదశమి రోజున జమ్మి పూజ ఉంటుంది కదా, శమీ పూజ, శమీ పూజ అయిన తర్వాత ఉద్వాసన చేయాలనేటువంటి సందేహం వెలిబుస్తున్నారు. మరి ఈ యొక్క శమీ పూజ అనేది దేవాలయాల్లో జరుగుతూ ఉంటుంది కనుక, దేవాలయాల్లో జరుగుతుంది కనుక అక్కడ ఉన్నటువంటి వారి యొక్క సాంప్రదాయం ప్రకారంగా ఉదయం రాజరాజేశ్వరి దేవిగా మరి పూజించి సాయంత్రం కూడా మరి శమీ పూజ జరిపిన తర్వాత ఉద్వాసన చేస్తూ ఉంటారు. కానీ ఇంటిలో మీకు అత్యవసరమైతే తప్ప ఇంటిలో ఉదయం మరి అమ్మవారి పూజా కార్యక్రమం చేసుకొని అదేవిధంగా ధూపదీప నైవేద్యాలు ఇచ్చి మరి ఉద్వాసన పూజ చెప్పుకోవచ్చు విజయదశమి పండుగ రోజున. మరి ఎలాంటి సందేహం లేదని కూడా మనం తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మరి తప్పనిసరిగా విజయదశమి రోజున మరి ఉదయం మరి ఇంటిలో ఉన్నటువంటి పూజా మందిరంలో కానీ పీఠం మీద నిలుపుకున్నటువంటి అమ్మవారిని కదిలించడం, ఉద్వాసన చేయడం, అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం, కుమారి పూజ చేయడం, అదేవిధంగా ముత్తైదుకు పూజించడం లేదా బ్రాహ్మణుల సంతర్పణ చేయడం అనేటువంటిది చాలా గొప్పనైనటువంటి కార్యక్రమం. కనుక మరి ఈ నియమాలన్నీ కూడా మనం పాటించినట్లయితే అమ్మ యొక్క అనుగ్రహం కూడా మనకు ఎల్లవేళలా లభిస్తూ ఉంటుంది. కనుక దీక్షా నియమాలకు బద్ధులై మనం పెట్టుకున్నటువంటి నియమాలకు కంకణ బద్ధులమై మరి ఈ తొమ్మిది రోజులు, మరి ఈసారి పదకొండు రోజులు నవరాత్రులు వచ్చాయి కనుక ఈ పదకొండు రోజులు కూడా మరి అమ్మవారి యొక్క ప్రీతి కోసం వివిధ రూపాలలో, వివిధ అలంకారాలతో, వివిధ నైవేద్యాలతో, మరి నియమనిష్టలతో సాంప్రదాయబద్ధంగా మరి శాస్త్ర సంబంధంగా మనం పూజా కార్యక్రమం చేయడం వలన ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తూ ఉంటుంది. మరి ఇంకా మనం ప్రతిరోజు కూడా దేవీ ఖడ్గమాల స్తోత్రము, లలితా సహస్రనామ పారాయణము మనం చేయడం వలన మరి సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.